నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మ- ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఆ, ఒక మూడు వెహికల్ తీసుకొని బయలుదేరుతున్నా సార్. ఒకటి ఫోర్డ్ ఎండీవర్, ఒకటి ఇన్నోవా క్రిస్టా, ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్. అయితే మళ్ళీ నేను పన్నెండు కానీ పదమూడు కానీ వస్తా. అయితే మా నడుపు తమ్ముడు అపార్ట్మెంట్ తీసుకున్నాడు ధరూర్లో, దాన్ని గృహప్రవేశం పదకొండు తారీఖు నాడు ఉంది. సో ఈరోజు సెవెంత్ కావచ్చు, మనం నైన్త్ వరకు ఇంటికాడ ఉంటాం. ఇక పది పదకొండు ఫంక్షన్ చూసుకొని పన్నెండు నాడు మళ్ళీ రిటర్న్ అవుతాయి. ఈ బండి విషయానికి వస్తే Tata Safari X Z A plus two thousand twenty one ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ ఆటోమేటిక్ బండికి పానరోమిక్ సన్రూఫ్, అలాయ్ వీల్స్, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది, cruise control, voice commanding, auto climate control A C, auto gear, బండ్లే Android music system ఉంది, స్టీరింగ్ కంట్రోల్. కేవలం నలభై ఐదు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. First owner, white colour automatic, panoramic sun roof ఉన్న Tata Safari X Z A plus, Delhi number, N O C invoice అన్నస్తే ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ పెయింట్ వల్ల ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒకవేళ లోన్ కావాలనుకుంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. Tata Safari X Z A plus automatic seven seater diesel బండి, వైట్ కలర్, ఇంటీరియర్ అవుట్లుక్ కానీ బండి సూపర్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఇందులో కిర్లోస్కర్ ఇంజన్ ఉంటుంది sir. Tata Safari X Z A plus front position మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సేమ్ బండి నేను ఆ మధ్య కాలంలో మంచిర్యాల వాళ్ళకి ఇప్పించిన, అది మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇది ఆటోమేటిక్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. అది నోయిడాలో కొన్నాం బండి, ఇదేమో ఢిల్లీ నెంబర్. బండి మొత్తం జెన్యున్ ఉంది sir, bumper to bumper original ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర అయితే లోన్ వస్తుంది, టీఎస్ నెంబర్ చేంజ్ అయిన తర్వాత, టీజీ నెంబర్ అయిన తర్వాత. టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఎక్కడ బండికి చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ డోరు రిప్లేస్ కాలేదు, ఒక్క గ్లాస్ కూడా మారలే, మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. పుష్ బటన్ ఉంది. కేవలం నలభై ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు, నలభై ఐదు వేల ఐదు వందలు తిరిగింది ఒరిజినల్ రీడింగ్. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. మొత్తం టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండిలో. ఇగో ఈ సైడ్ లెఫ్ట్కు మూడు మూడు వచ్చినాయి, ఇటు లెఫ్ట్ అటు లెఫ్ట్ సీట్లలో రెండు వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఆటో గేరు, డీజిల్ బండి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Delhi number sir, N O C invoice అన్నస్తే ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు బండికి. దీని సెంట్రల్ ఏసీ పిల్లర్లలో వచ్చింది సార్. ఇది బండి ఫ్రంట్ పొజిషన్.
మొత్తం ఎనిమిది పిల్లర్లల్లా ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, Tata Safari X Z A plus ఇది ఆటోమేటిక్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి ఈ బండికి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చింది ఎట్లుంది అట్లనే ఉంది. బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. ఎగ్జెడ్ ఏ ప్లస్ రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటి ఏడు తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది సార్. ఈ బండి ధర పద్దెనిమిది లక్షలు చెప్తుంటూ బార్గెనింగ్ ఉంది. Two thousand twenty one manufacturing, twenty one registration, customer ధర ఎయిటీన్ ల్యాక్స్, బార్గెనింగ్ ఉంది సార్. మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండ్లే. ఇంటీరియర్ నీట్గా ఉంది. Panoramic sun roof, seven seater automatic diesel బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. బండికి మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకొని చెక్ చేసుకోర్రి. ఇందులో ఇంజన్ నెంబర్, స్టేషన్ నెంబర్ కూడా ఉంటుంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. నాకే కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.